వివరాలకు వెళ్తే పారిశ్రామిక అభివృద్ధిలో ప్రపంచ దేశాలతో Telangana పోటీ పడేలా విధానాలు ఉండాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. స్టేట్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఉన్నతాధికారులతో సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. సమీక్షలో టెక్స్టైల్కు సంబంధించి రాష్ట్రంలోని పవర్లూమ్, హ్యాండ్లూమ్ కార్మికులకు ఉపయోగపడేలా కొత్త విధానం రూపొందించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. పారిశ్రామిక అభివృద్ధికి సంబంధించి కొత్తగా 6 పాలసీలు రూపొందించనున్నట్లు ఆయనకు అధికారులు తెలిపారు. MSME, export, new life sciences, revised EV, అదేవిధంగా మెడికల్ టూరిజం, గ్రీన్ ఎనర్జీ పాలసీలను రూపొందిస్తున్నామని వివరించారు. ఎన్నికల కోడ్ ముగిసేలోగా పారిశ్రామిక విధానాలను పూర్తి స్థాయిలో రూపొందించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇందుకు ప్రపంచ దేశాల్లో అత్యుత్తమ విధానాలను అధ్యయనం చేయాలని సూచించారు. చేనేత మరమగ్గాల ఆధునికీకరణకు ముందుకొచ్చే వారందరికీ వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని, వారి ఉత్పత్తుల అమ్మకాలకు తగిన ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. ఈ సమావేశంలో IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, పరిశ్రమల శాఖ ఉన్నతాధికారులు విష్ణువర్ధన్ రెడ్డి, అలుగు వర్షిణి తదితరులు పాల్గొన్నారు. ఎన్నికలు ముగింపు దశకు చేరుకుంటున్న సమయంలో బీజేపీ నేతలు మతి భ్రమించి మాట్లాడుతున్నారని టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు నిరంజన్ విమర్శించారు. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో నిరంజన్ రెడ్డి పాల్గొన్నారు. 5 విడతల ఎన్నికల పోలింగ్లో బీజేపీకి అనుకూలంగా ఫలితాలు వచ్చే అవకాశం లేకపోవడంతో ఏది పడితే అది మాట్లాడుతున్నారని మండిపడ్డారు. భవిష్యత్తులో కృష్ణుడిలా రాముడిలా మోదీ భగవత్ స్వరూపమని చెప్పినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదన్నారు. వచ్చే ఎన్నికల పోలింగ్లో ఫలితాలు మోదీకి కనువిప్పు కలిగేలా ఉంటాయన్నారు.
దేవునికి మానవులు భక్తులు ఉంటారు, కానీ మానవుడికి దేవుడు భక్తుడు అంటే మోడీ లాంటి మానవుడికి దేవుడు కూడా భక్తుడై ఉన్నాడనే మాట ఆయన చెప్పడం జరిగింది. ఆయన వ్యాఖ్యలను Telangana కాంగ్రెస్ కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జగన్నాథ పూరి స్వామి భక్తులకు ఈ వ్యాఖ్యలు ఆశ్చర్యానికి, ఆగ్రహానికి గురి చేయటం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఏవైతే నిరసనలు రావటంతో సంబిత్ పాత్రా గారు క్షమాపణలు చెప్పటం, తర్వాత 3 రోజుల దీక్ష చేస్తాననే మాట చెప్పటం, అది కేవలం ప్రజలను తప్పుదోవ పట్టించటానికే. భగవంతుడి ఆగ్రహానికి, పూరి జగన్నాథ స్వామి ఆగ్రహానికి బీజేపీ గురికాక తప్పదు అనే మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇది బీజేపీ వారి అహంకారానికి, నెత్తికెక్కిన గర్వానికి నిదర్శనం అన్న మాట కూడా మనం చేస్తూ ఉన్నాను. మోడీ భగవంతుడి అవతారం అని బీజేపీ వారు చెప్పినా కానీ మనం ఆశ్చర్యపడాల్సినటువంటి అక్కర లేదు. ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ప్రతి చోట మోడీ ప్రదర్శిస్తున్న వైఖరి కానివ్వండి, మాట్లాడిన తీరు కానీ, ఆయన తనకు తాను ఒక అవతార పురుషుడిగా, ఈ భారతదేశాన్ని ఉద్ధరించడానికి పుట్టిన ఒక అవతార పురుషుడిగా మాట్లాడటం జరుగుతుంది.
2 రోజులుగా ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని బదనాం చేసే కుట్ర చేస్తున్నారని గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ అన్వేష్ రెడ్డి విమర్శించారు. అదేవిధంగా రాష్ట్రంలో రైతులను ప్రతిపక్షాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నాయని, రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని, రైతులను ఆదుకునే బాధ్యత ప్రభుత్వం మీద ఉందని అన్వేష్ రెడ్డి అన్నారు. రైతులకు 3 రోజుల్లోనే ప్రభుత్వం సేకరించిన ధాన్యం డబ్బులు వస్తున్నాయని అన్వేష్ రెడ్డి తెలిపారు. గత ప్రభుత్వంలో మిల్లర్లతో కుమ్మక్కై వేల కోట్లు దోచుకోలేదా అని ప్రశ్నించారు.
హరీష్ రావు, కేటీఆర్ గారు మాట్లాడుతూ వరి సాగు విషయంలో చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. అంటే పూర్తిగా అవగాహన లేకుండా 10 సంవత్సరాలు అధికారంలో ఉండి మంత్రి పదవులు అనుభవించి ఒక బాధ్యతాయుతంగా కాకుండా బాధ్యత లేని వ్యక్తిగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారు, సన్న విషయంలో మా ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 500 బోనస్ ఇస్తుందని ప్రకటించిన తర్వాత కేవలం 10% సన్నాలు పండిస్తారు, 90% దొడ్డు వడ్లు పండిస్తారు, 10% మందికే లాభం చేకూరుస్తారు అని చెప్పేసి రైతుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు సన్నాలు ఎంత పండిస్తారు, దొడ్డుది ఎంత పండిస్తారో కూడా తెలిసి మాట్లాడితేనేమో అది ప్రభుత్వానికి కావాలని బదనం చేసినట్లు, మరి తెలియక మాట్లాడితేనేమో మరి 10 సంవత్సరాలు మంత్రులు చేసిన వాళ్ళు వాళ్ళ పరిపాలనలో మరి ఏ పంట ఏది ఏ రకం ఎంత సాగు చేసిండ్రో మరి అవగాహన ఉందా లేదో ఒకసారి వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాము. ఈ రాష్ట్రంలో కేవలం 10% సన్నాలు పండిస్తున్నారని తప్పుడు ప్రచారం చేస్తూ, నిజానికి సన్నాలు అనేది యాసంగి అయినా వానకాలమైనా 10% కంటే ఎక్కువ పండిస్తూ ఉన్నారు.
6 దశాబ్దాల కన్నీటి దృశ్యాలు కాంగ్రెస్ పాలనలో 6 నెలల్లోనే ఆవిష్కృతమయ్యాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. 10 ఏళ్లు కనిపించని కరెంటు కోతలను చూస్తున్నామన్నారు. విద్యుత్ సబ్ స్టేషన్ల ముట్టడీలను చూస్తున్నామని విమర్శించారు. విత్తనాల కోసం రైతుల మొక్కులు, క్యూ లైన్లు, పాసుబుక్కులు మళ్లీ చూస్తున్నామని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ తప్పులు ఆగడం లేదని, అన్నదాతలకు తిప్పలు తప్పడం లేదని చెప్పారు. ఈ వైఫల్యాల కాంగ్రెస్ పాలనలో ఇలాంటి విషాద దృశ్యాలు ఇంకెన్ని చూడాలోనని సామాజిక మాధ్యమం ఎక్స్లో ట్వీట్ చేశారు.
అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టో అభయహస్తం, కానీ అది అక్కరకు రాని నేస్తమైందని బీఆర్ సీనియర్ నేత రావుల శ్రీధర్ రెడ్డి అన్నారు. మేనిఫెస్టో మాకు ఖురాన్, బైబిల్, భగవద్గీత అని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చెప్పారని, కానీ ప్రభుత్వ వ్యవహార శైలి అందుకు భిన్నంగా ఉందని విమర్శించారు. పవిత్ర గ్రంథాల పేర్లు తీసుకుని వాటిని అవమానించినట్లుగా ఉందని మండిపడ్డారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో రావుల మాట్లాడుతూ మేనిఫెస్టోలో ప్రకటించిన పథకాల అమలులో ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్లు కనబడట్లేదని మండిపడ్డారు.
ముఖ్యమంత్రి గారేమో ఎన్ని వడ్లైనా కొంటాం, 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి లెక్కలేసి చెప్తే, శ్రీనివాసరెడ్డి గారు మొన్న క్యాబినెట్ మీటింగ్ తర్వాత భట్టి విక్రమార్క గారేమో సన్న వడ్లకు ఇస్తామని చెప్తారు. ఇవాళ నేను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క స్టేట్మెంట్ చూశాను. దశల వారీగా ఇస్తాము, దశల వారీగా ఏంటో అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు. ఇన్ని సంవత్సరాలు మేము కూడా కొద్ది గొప్ప రాజకీయంలో ఉన్నాం, రైతాంగ కుటుంబాల నుంచి వచ్చినాం. కేసీఆర్ గారి ప్రభుత్వం రైతులకేమన్నా అమలు చేస్తే దశల వారీగా ఇస్తామని చెప్పలే. ఇవాళ మరి దశల వారీగా ఏంటి, సన్న ఓట్లు ఏమిటి, దొడ్డు ఓట్లు ఏంటి, ఇది ఏం వ్యవహారం చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది. ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అన్ని రకాల వడ్లకు 500 రూపాయల బోనసు ఇవ్వాల్సిందే, ఇప్పుడు కొనుగోలు చేస్తున్న వాళ్ళకు కూడా ఇవ్వాల్సిందే అనే విషయాన్ని బీఆర్ఎస్ స్పష్టం చేస్తూ ఉంది. ప్రభుత్వం తప్పటడుగులు వేయకుండా, రైతాంగాన్ని మోసం చేయకుండా ఈ అంశంలో క్లారిటీ ఇవ్వాలనే విషయాన్ని కూడా మీ ద్వారా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇంకపోతే అన్ని హామీల విషయంలో కూడా ఏది మాట్లాడినా కప్పదాటు ధోరణి. రైతాంగం విషయంలో మాత్రం పెద్ద ఎత్తున హామీలు ఇచ్చినారు. రైతు భరోసా అమలు విషయంలో కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి పూర్తి స్థాయిలో స్పష్టం చేయాలి.
ప్రభుత్వం జరిపే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంకు ముఖ్య అతిథిగా సోనియా గాంధీని ఎలా పిలుస్తారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నించారు. తెలంగాణ జాప్యంతో వందల మందిని పొట్టన పెట్టుకున్నందుక అని ఎద్దేవా చేశారు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లోనూ బీజేపీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్న కిషన్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
BJP రాష్ట్ర అధ్యక్షుడు g kishan reddy మనతో ఉన్నారు. సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ కార్యక్రమంలో ఆవిర్భావ దినోత్సవాల్లో సోనియా గాంధీని ఎలా పిలుస్తారు అని ప్రశ్నించారు. అలాగే ఆ విషయం పట్ల ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి కిషన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ సోనియా గాంధీని తెలంగాణ ఆవిర్భావం పిలవడం పట్ల మీరు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళేమో రాజ్యసభ సభ్యురాలుగా మేము పిలుస్తామని అంటున్నారు. ఎట్లా చూడొచ్చు?
ముఖ్య అతిథిగా ఎలా పిలుస్తారని నా ప్రశ్న. ఎందుకంటే గవర్నమెంట్ కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. ప్రోటోకాల్లో ఏ ప్రాతిపదికన మన ముఖ్య అతిథిగా పిలుస్తారు? నెంబర్ 1, అది కాంగ్రెస్ పార్టీ ఫంక్షనా ప్రైవేట్ ఫంక్షనా? ప్రైవేట్ కాంగ్రెస్ పార్టీ ఫంక్షన్ అయితే మీరు పిలుచుకోండి, గాంధీ భవన్లో సన్మానం చేయండి. ఎందుకంటే 1500 మందిని చనిపోవడానికి కారణమైనటువంటి సోనియా గాంధీకి సన్మానం చేయండి. 15 మంది ఏదైతే చనిపోయారో ఆ రక్తంలో తడిచినటువంటి చేతులు సోనియా గాంధీ కాబట్టి పిలవండి. ఎందుకంటే తెలంగాణ ఇస్తానని చెప్పి యూటర్న్కి వెళ్ళింది సోనియా గాంధీ. ఆ యూటర్న్ వెళ్ళడంతో 1500 మంది తెలంగాణ బిడ్డలు తెలంగాణకు సంబంధించి ఆ రోజు బలిదానం చేయడం జరిగింది. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఉత్తరం రాశారు, మా చావుకు సోనియా గాంధీ కారణము, మా చావుకు సోనియా కాంగ్రెస్ పార్టీ కారణము, మా చావుకు కేంద్ర సర్కారే కారణము, కాబట్టి తెలంగాణ ఇవ్వనందుకే మేము సూసైడ్ చేసుకున్నామని చెప్పి ఆ రోజు ఆత్మహత్యలు చేసుకున్నారు. అటువంటి కారణమైనటువంటి సోనియా గాంధీని ఈరోజు ప్రభుత్వ ఫంక్షన్లో ఏ ప్రాతిపదికన ఏ ప్రోటోకాల్ ప్రకారము మీరు ముఖ్య అతిథిగా పిలుస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
వరి బోనస్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీ గత అనేక సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇచ్చినటువంటి ఏవి కూడా అమలు చేయలేదు. ఇటీవల శాసనసభ ఎన్నికలప్పుడు కూడా మరి 6 గ్యారంటీల పేరుతో రైతులకు కూడా ఒక గ్యారంటీ ఇచ్చారు. 2 లక్షల రుణమాఫీ చేస్తాము, రైతు బంధు పేరు మీద ఎకరానికి 15,000 ఇస్తాము, కౌలు రైతులకు 15,000 ఇస్తాము, రైతు కూలీలకు 12,000 ఇస్తాము, వరి ధాన్యం కొనుగోలు చేస్తే వరిపైన క్వింటాలకు 500 బోనస్ ఇస్తామని ప్రకటించారు. ఇంతవరకు 2 లక్షల రుణమాఫీ చేయలేదు. చేయని కారణంగా డిసెంబర్ 9న లోపలనే అమలు చేస్తామన్నటువంటి ప్రభుత్వము ఈరోజు డిసెంబర్ 9, జనవరి 9, ఫిబ్రవరి 9, మార్చి 9, ఏప్రిల్ 9, మే 9 కూడా అయిపోయింది. ఇంతవరకు చేయలేదు. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, మళ్ళీ సాగు మొదలైంది. ఇప్పుడు రైతులు ఏం చేయాలో అర్థమైతలేదు. బ్యాంకులేమో రేవంత్ రెడ్డి చెప్పాడు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ చెప్పింది కాబట్టి బ్యాంకులకు డబ్బులు రైతులు చెల్లించలేదు, అప్పులు కట్టలేదు. మరి ఈరోజు ప్రైవేటు వ్యక్తుల దగ్గర అప్పు, మరి వ్యవసాయం చేయడానికి డబ్బులు అవసరం, పెట్టుబడి అవసరం ఉంటుంది. వ్యవసాయానికి పెట్టుబడి ప్రైవేట్ వ్యక్తుల దగ్గర పోవాల్సిన పరిస్థితి. రెండోది, ఈరోజు మీరు ఇచ్చినటువంటి బోనస్ ఏది ఇస్తామన్నటువంటి బోనస్ సన్నవరికి కాదు దొడ్డు వరికి ఇస్తామంటున్నారు, దొడ్డు వరికి కాదు సన్నవరికి ఇస్తామంటున్నారు. తెలంగాణలో ఏమో 90% రైతులు దొడ్డు వరే పండిస్తారు. తీరా పంట చేతికొచ్చిన సమయంలో ఈరోజు ఈ రకంగా మాట్లాడము, అది కూడా ఈ సంవత్సరం ఇస్తారా నెక్స్ట్ ఇయర్ చెప్పాల్సిన పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వం దొడ్డు వరి అయినా సన్నవరి అయినా మేము మొత్తం చివరి గింజ వరకు మేము కొంటామంటున్నప్పటికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వము బోనస్ ఇవ్వాల్సి వస్తుందనే ఉద్దేశంతో దొడ్డు వరి సన్నవరి అని చెప్పి ఈరోజు రైతులను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది, రైతులను అన్యాయం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
చివరిగా ఆ పార్లమెంట్ ఎన్నికల తడే అరకముందే, అంటే వేడి చల్లరముందే ఉప ఎన్నిక జరుగుతూ ఉంది, ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. ఈ ఉప ఎన్నికలో మీ ఎజెండా ఏంటి? ఏ ప్రచారం తీసుకెళ్తారు జనాలకి?
ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా ఈరోజు ప్రశ్నించే గొంతు శాసనసభలో ఉండాలి.
కాంగ్రెస్ పార్టీ గెలిచినంత మాత్రాన అది కాంగ్రెస్ పార్టీకి చేతులు ఎప్పుడెత్తడమే తప్ప ఏముండదు. బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో బీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఆ పార్టీలో ఉంటారన్న నమ్మకం లేదు. కాబట్టి ఆ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళందరూ కాంగ్రెస్ చేరిపోతున్నారు. నిజంగా ఈరోజు ప్రశ్నించే గొంతు తెలంగాణలో కావాలంటే ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే చేయగలుగుతుంది. కాబట్టి నేను పట్టభద్రులందరినీ కోరుతా ఉన్నాను, దయచేసి ఆలోచించి ఈరోజు బీజేపీని ఆశీర్వదించండి, బలపరచండి. తప్పకుండా తెలంగాణ పట్టభద్రులు ఉద్యోగస్తులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, లేకపోతే నిరుద్యోగులు కావచ్చు, వాళ్ళ గుండె చప్పుడు మేము శాసన మండలిలో వినిపిస్తామని మనం చేస్తా ఉన్నాం.
Thank you. ఇది మొత్తం మీద సోనియా గాంధీని తెలంగాణ ఆవిర్భావం ఉత్సవాలకు పిలవడం, ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలకు పిలవడం అనేది అది ప్రోటోకాల్కు విరుద్ధం అని చెప్తున్నారు. అలాగే బోనస్ను తప్పించుకునేందుకే సన్న వడ్ల అంశాన్ని తెర మీదకి తెచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నారు. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా శాసన మండలిలో ప్రశ్నించే గొంతుక బీజేపీ పార్టీ గెలిస్తేనే ఉంటుంది, ప్రజల తరఫున ప్రశ్నించే గొంతుక బీజేపీ అభ్యర్థి అవుతారు. కాబట్టి పట్టభద్రులంతా ఆలోచించి బీజేపీ అభ్యర్థిని గెలిపించాలని కోరుతున్నట్లు కూడా కిషన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ తాజాగా సోనియా గాంధీని తెలంగాణ ఆవిర్భావ ఉత్సవానికి పిలవడం మాత్రం ఒక వివాదాస్పదంగా తయారవుతున్న పరిస్థితి. అలాగే బోనస్ అంశం కూడా తీవ్ర విమర్శలకు దారితీస్తున్న పరిస్థితి. ఈ విమర్శలు, ఈ వివాదం ఇంకెంత ముందు ముందు ఎలా మలుపులు తిరగనుందో వేచి చూడాల్సిందే. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో Srinivas, Siti Vision Hyderabad, ఓటు స్టూడియో.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ని Central Water Power Research Centre నిపుణుల బృందం పరిశీలించింది. బ్యారేజ్ 7 బ్లాక్లో దెబ్బతిని కుంగిన పిల్లలను CWPRS నిపుణులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఇంజనీరింగ్ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ముగ్గురు టెక్నికల్ నిపుణులు బ్యారేజ్ 7వ బ్లాక్లోని కుంగిన 15 నుండి 21వ పిల్లర్ గేటు వద్ద ఇసుక మేటలను పరిశీలించారు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల అమలు కోసం పలు బీసీ సంఘాలు హైదరాబాద్లో మెరుపు ధర్నా నిర్వహించాయి. బీసీ జనసభ ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించిన ఆందోళనలో పలు బీసీ సంఘాల నాయకులు పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు ఎన్నికలకు పోతామనడం బీసీలను మోసం చేయడమేనని సంఘాల నాయకులు ఆరోపించారు. తక్షణం బీసీ కులగణన చేసి 42% బీసీల వాటా తేల్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం యాదవ్, బీసీ విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్ డాక్టర్ ఎల్చల దత్తాత్రేయ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డిలందరూ కలిసి బీసీల రాజకీయ అవకాశాలను తుంగలో తొక్కాలని చూస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పితే బీసీల తడాకా చూపిస్తామని హెచ్చరించారు.
చేస్తా ఉన్నాం. లేకపోతే మాత్రం ఉద్యమం ఏందో ఉద్యమకారులే మీరు కూడా గోడలు దుంకి సెక్రటేరియట్, గోడలు దుంకి అసెంబ్లీ ముట్టడించినటువంటి వాళ్ళు. ఉద్యమ పంతం ఎంత గట్టిగా ఉంటుందో తెలుసు. రాష్ట్రంలో 70 సంవత్సరాలు భారతదేశంలో బీసీలు మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలకు ప్రత్యేకమైనటువంటి మాట ఇచ్చారు. పోరాడి తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళం. కానీ బీసీ రిజర్వేషన్లు సాధించేంత వరకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎన్నికలు జరగనీయమని చెప్పేసి మేము పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తామున్నాం. మీరిచ్చిన మాటనే మీరు నిలబెట్టుకోకపోతే రాష్ట్రంలో ప్రథమ పౌరులు కదా మీరు, ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రథమ పౌరులు కదా, అటువంటి ప్రథమ పౌరులు మీరే మాట తప్పితే చిన్న చితుకు ముసలి యువత మహిళ అందరూ కూడా మాటలు తప్పుతారని చెప్పేసి మాట తప్పిన రాష్ట్రంగా నిలబెట్టుకుంటావా? మాట నిలబెట్టుకునే రేవంత్ రెడ్డిగా మీసం మీద చెప్పుకుంటావా? ఖబర్దార్ అని చెప్తా ఉన్నా, మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్.
42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీ సంఘాల తరపున హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు ఒంటెద్దు పోకడలకు పోతూ ఎన్నికలను నిర్వహించేస్తే బీసీలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు కామారెడ్డి సాక్షిగా బీసీ డిక్లరేషన్లో చాలా స్పష్టంగా చెప్పారు, 42% స్థానిక రిజర్వేషన్లు బీసీలకు ఇస్తే 23,000 పైచీలకు బీసీలకు పదవులు వస్తాయన్నారు. ఇవాళ పదవులేవి ఇవ్వకుండానే ఎన్నికలు నిర్వహిస్తే బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి తక్షణం బీసీ కులగణన చేసి బీసీలకు 42% రిజర్వేషన్లు తేల్చిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ కాదు కుదరదు అని పోతే మాత్రం ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. నా పేరు విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్, బీసీ విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్ డాక్టర్ ఎల్చల దత్తాత్రేయ. 8వ తారీఖు నాడు ఇందిరా పార్క్ వద్ద భారీ ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. అలాగే 15వ తారీఖు లోపల మీరు జూన్ 15వ తారీఖు లోపల మీరు ప్రకటించకపోతే ఖచ్చితంగా సెక్రటరియట్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
సీల్వెల్ కార్పొరేషన్ శృతిలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో జరిగిన ఓ కార్యక్రమంలో సీల్వెల్ సినీ సుస్వరాలు శీర్షిక నిర్వహించిన సినీ సంగీత విభావరి ఆకట్టుకుంది. ప్రముఖ గాయని వేమూరి మంజుల పలు గీతాలను మధురంగా గానం చేసి అలరింపజేశారు. సంస్థ అధినేత్రి ప్రముఖ గాయని శృతిలయ ఆమని నిర్వహణలో వేమూరి మంజుల సహ గాయని గాయకులతో కలిసి చిటపట చినుకులు పడుతూ ఉంటే నాలోని రాగమివే మొదలగు గీతాలను అత్యద్భుతంగా గానం చేసి ప్రేక్షకులు అతిథులు మన్ననలను పొందారు. సాయంత్రం 3 నుంచి రాత్రి 10 గంటల వరకు సాగిన సంగీత విభావరి ఆహృతులను ఎంతగానో ఆకట్టుకుంది. అనంతరం జరిగిన సభా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కోలేటి దామోదర్ గుప్తా, సినీ దర్శకులు రేలంగి నరసింహారావు తదితరులు హాజరై వేమూరి మంజులను శాల్వా కప్పి జ్ఞాపిక అందజేసి సత్కరించి అభినందించారు.
Vemuri Manjula. Next Gayatri Bharadwaj.
Gayatri Bharadwaj. Chandrasekhar ji, Gayatri Bharadwaj అమ్మ రండి.
పూలు పాలు అమ్ముడే కాదు, మల్లారెడ్డి భూ కబ్జాలు కూడా చేస్తున్నాడని మహమ్మద్ బషీర్ అన్నారు. రెవెన్యూ శాఖ వారు చేసిన సర్వేలో 82 సర్వే నెంబర్లు మల్లారెడ్డికి చెందిన ఎకరం 29 గుంటలతో పాటు మాకు చెందిన 33 గుంటలు ఉందని మహమ్మద్ బషీర్ తెలిపారు. కావున మల్లారెడ్డికి చెందిన ఎకరం 29 గుంటలు వదిలేసి మా 33 గుంటలను మాకు పొజిషన్ ఇప్పించాలని మహమ్మద్ బషీర్ కోరారు. మాకు సరైన డాక్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి మా ల్యాండ్లోకి మమ్మల్ని వెళ్ళమని పోలీసులు తెలిపారని, అందుకే మా ల్యాండ్కి వెళ్ళి మేము బ్లూ షీట్స్ వేసుకున్నాము. దీంతో మల్లారెడ్డి వచ్చి మాపై దాడులు చేసి పోలీసుల ముందే మేము వేసిన బ్లూ షీట్స్ తొలగించి పోలీసుల ముందే మమ్మల్ని చంపేస్తామని బెదిరింపులకు పాల్పడ్డారన్నారు.
దాంట్లో కంటోన్మెంట్ 8 ఎకరాల చిల్లర తీసుకుంది. 4 సబ్ డివిజన్లు అయినాయి, ఆ, ఆ, ఈ, ఈ. మల్లారెడ్డి గారికి 82 ఆల 1 ఎకరం 29 గుంటలు తీసుకున్నాడు. మరి 82/1/ఈల మాకు 1 ఎకరం 6 గుంటలు వచ్చింది. సార్, మేము 2012లో కొనుగోలు చేసి మేము పొజిషన్ తీసుకొని ఒక ఫినిషింగ్ బై చేసాం. మా పార్టేషన్లో మేము చేసాం. 2016 దాకా మల్లారెడ్డి గారు ఆ ల్యాండ్లో రాలేదు. ఎందుకంటే ఆయనే క్లియర్గా క్లారిటీగా చెప్పడం జరిగింది, ఆయన రాలేదు. మేము మల్లారెడ్డి గారి మీద ఒకసారి డిస్టర్బ్ చేస్తే మేము చెప్పినాం, మీ పేపర్ మా పేపర్ కూర్చుందామన్నాడు, వాళ్ళ ఇంటికి ఏదైనా చెప్పినా వచ్చాం. కానీ 2016లో ఆయన టీఆర్ఎస్లో జాయిన్ అయిన తర్వాత మా పార్టీషన్ ఏదైతే ఉన్నదో పార్టీషన్ డిస్మటల్
కొన్ని పిక్చర్స్.
చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ట్రేస్ పాస్ కింద కేసు పెట్టడం జరిగింది.
మోకాళ్ళతో మళ్ళీ బ్యాక్ వచ్చాను. ఇక్కడ నేను రియల్ ఎస్టేట్ రెగ్యులర్గా చేస్తాను కాదు. ఏదో ఒకటి మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక ల్యాండ్ ఉంది బాగుంది అని అంటే అంతా సర్వే చేయించి లీగల్ ఒపీనియన్ తీసుకొని 2022లో 4000 గజాలు తీసుకున్నానండి. Everything is clean, clear title and everything. So ఇప్పుడు సమస్య ఏంది అని అంటే 82లో కూడా మల్లారెడ్డి గారికి 1.29 ఎకర్ ఉంది. అదే 82 పార్ట్ సర్వేలో మాకు కూడా 33 గుంటలు ఉంది. సో ఇది ఆయన 2016 నుంచి టీఆర్ఎస్లో చేరిన నుంచి మమ్మల్ని రానియకుండా చాలా అది చేస్తున్నాడు. సో మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది, మేము పోయి ఫెన్సింగ్ వేసుకున్నాము. పోలీసు వాళ్ళ ముందే వాళ్ళు ఫెన్స్ కూడా కొట్టారు. చాలా వాగ్వివాదాలు అయినాయి. ఫైనల్గా ఏసీపీ ఆఫీస్లో మల్లారెడ్డి గారు సర్వే కోరారు, వాళ్ళే ఫస్ట్ కోరారు, సర్వే చేయండి, నా ఎకరా 29 గుంటలు 82లో వస్తే దాన్ని మించింది ఏదొచ్చినా శ్రీనివాస్ రెడ్డి గారికి అని చెప్పారు. సో ఆ విధంగానే అనుకున్నాము. తెల్లారి హై ఫోర్స్తోని ఒక 100 మంది పోలీసు వాళ్ళ మీద సర్వే నిర్మించారు. సర్వే రిజల్ట్ కూడా వచ్చింది. ఇప్పుడు నేను ఆ షేర్ చేసుకోనికి కానీ మల్లారెడ్డి గారు ఎన్నో మాటలు అన్నారు, మా దొంగ డాక్యుమెంట్ అన్నాడు, నకిలీ అన్నాడు, అవన్నీ నేను తీయదలుచుకోలేదు. బట్ మాది కరెక్ట్ ల్యాండ్, మేము అన్నీ చూపించుకొని తీసుకున్నాము. దానికోసం క్లారిటీ కోసమే ఈ ప్రెస్ మీట్. సో మా సర్వే అయిన తర్వాత సర్వే రిజల్ట్ వచ్చింది. సేమ్ ఇది ఒక మొదటిసారి సర్వే కాదు, ఇది ఐదోసారి జరిగిన సర్వే. ఇది సేమ్ మా 33 గుంటలు మాకు వచ్చింది, ఆయనకు 1.29 ఆయనకు వచ్చింది. అది క్లియర్ చేయడానికి సర్వే కాపీస్ కూడా తెచ్చాను నేను, అది మీ అందరికీ ఇస్తాను, ఇప్పుడు తీసుకోండి.
పెద్ద రెస్టారెంట్లో చెత్త ఫుడ్ పెడుతున్నారని ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. త్వరలో వాటిపై చర్యలు తీసుకోబోతున్నట్లుగా వెల్లడించారు. హైదరాబాద్లో ఫుడ్ సేఫ్టీపై టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేశారు ఫుడ్ సేఫ్టీ కమిషనర్. ముగ్గురు సభ్యులతో గడిచిన నెల రోజులుగా వివిధ ప్రాంతాల్లో శాంపిల్స్ సేకరించారు అధికారులు. నాణ్యత లేని ఫుడ్ వండి వార్చుతున్న వారిపై చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. పలు ప్రాంతాల్లో రెస్టారెంట్లను తనిఖీ చేసి నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాటిని గుర్తించి అందులో ఆహార పదార్థాలను నాచారం ల్యాబ్కు పంపించారు. ఇందులో భాగంగా 29 శాంపిల్స్ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నట్లు గుర్తించగా ఇందులో 24 పెద్ద హోటల్స్ కూడా ఉన్నాయని చెబుతున్నారు అధికారులు. వాటిపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నామని తెలిపారు. స్ట్రీట్ ఫుడ్ అమ్మే ప్రాంతాల్లో కూడా తనిఖీలు చేస్తున్నారు అధికారులు. వారికి పరిశుభ్రమైన స్థలంలో కల్తీ లేని ఆహారం విక్రయించాలని అవగాహన కల్పిస్తున్నారు అధికారులు. సికింద్రాబాద్ బొల్లారం కంటోన్మెంట్ ఆసుపత్రిలో చెట్టు కూలి మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ మృతుడి కుటుంబ సభ్యులు బొల్లారం కంటోన్మెంట్ ఆసుపత్రి ముందు ఆందోళన చేపట్టారు. మృతి చెందిన కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలని కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు బొల్లారం కంటోన్మెంట్ హాస్పిటల్ ముందు ధర్నా చేశారు. బొల్లారంలో భార్యాభర్తలు ఇద్దరు ఆసుపత్రికి బైక్పై వెళ్తుండగా చెట్టు కూలి భర్త మృతి చెందగా భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. తీవ్ర గాయాలకు గురైన మృతుడి భార్య సరళాదేవికి మెరుగైన వైద్యం అందించాలని వారు డిమాండ్ చేశారు. హాస్పిటల్ సిబ్బంది స్పందించకపోతే పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు.
అప్పుడు నేను కింద పడిపోయినా, కొంచెం కనిపించింది స్లో నాకు చెట్టు పడుతున్నట్టు అంతే. మళ్ళీ క్యాలు తప్పిన. మా ఆయన చెస్ట్ మీద పడ్డదట. అలా న్యూస్లో చూసి చెప్పారు మాకు అందరు, మా చుట్టాలు అందరు.
హ్మ్.
అంతే.
అక్కడ నుంచి మీకేం గుర్తులేదా ఇంకా? అంటే హ్మ్.
నాకు తర్వాత కుట్లు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడనే గుర్తొచ్చింది.
హ్మ్.
తర్వాత గాంధీకి తీసుకొచ్చిర్రు వీళ్ళు అక్కడికి.
ఓకే. అంటే మీకు చెట్టు పడడం అంటే చూసిర్రా మీరు పడుతుంది?
కొంచెం చూసిన తర్వాత క్యాలు తప్పిన.
ఆహా! ఓకే.
హ్మ్.
ఆహా! మీ హస్బెండ్ పైన పడిందా ఫస్టు?
తర్వాత కుట్లు
ఆ!
అది సరిగ్గా క్లియర్గా అనిపించలేదు నాకు, కొంచెం స్లోగా పడుతున్నట్టు అనిపించింది అంతే నాకు. తర్వాత మతలోకి వెళ్ళిపోయినా.
ఆహా!
ఇప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ ఏమైనా చేసిర్రా మీకు? నిన్న మీ ఆయనకు గాని, మీకు గాని?
స్టిచ్చెస్ వేసి నాకు స్టిచ్చెస్ వేసారు సార్ ఇక్కడ.
ఓకే.
స్టిచెస్ ఏసారా?
వేసి అక్కడ పంపారు, గాంధీకి తీసుకొచ్చారు అక్కడికి.
ఓకే. ఓకే. ఇప్పుడు అక్కడనే ఉన్నారా గాంధీలో?
ఇద్దరు గాంధీలోనే ఉన్నాం, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాము.
హ్మ్. ఆహా! ఓకే.
ఎక్కడెక్కడ పడినాయో చెప్పు. ఇగో ఇక్కడనండి, నడుముకు
అదే ఇక్కడ కొంచెం ఫ్రాక్చర్ అయింది, ఇక్కడ
ఆహా!
ఫ్రాక్చరు, కాలు లేస్తలేదు, బాగా తిమ్మిరి వస్తుంది.
కాలు అంతా మొత్తం తిమ్మిరి వస్తుంది, లేస్తలేదు. ఈ తల మీద స్టిచెస్ పడ్డాయి, ఇక్కడ కొంచెం
హార్ట్ పేషెంట్ మళ్ళా.
ఆహా!
స్టిచెస్ పడ్డాయి.
అంటే మీరు ఎక్కడ నుంచి వచ్చారు అంటే ట్రీట్మెంట్‌కి?
తొడకు గాంధీ హాస్పిటల్ నుంచి వచ్చినాం.
నగరంలో ఇటీవల డ్రగ్స్తో కూడిన చాక్లెట్లు, సిగరెట్స్ విక్రయాలు జోరుగా జరుగుతున్నాయి. పాన్ షాప్లే అడ్డాగా వీటిని కేటుగాళ్లు మార్కెట్లోకి తీసుకువస్తున్నారు. దీంతో పాన్ షాప్పై పోలీసులు నిఘా పెట్టారు. ఈ క్రమంలో కాచిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో గల పాన్ షాప్ యజమానులకు కాచిగూడ ఏసీపీ రఘు కౌన్సిలింగ్ ఇచ్చారు. షాపుల్లో ఎటువంటి పొగాకు ఉత్పత్తులను కానీ, నార్కోటిక్ డ్రగ్స్ కానీ, ఈ సిగరెట్స్ కానీ అమ్మకూడదని సూచించారు. అలాగే రాత్రులు ఎక్కువసేపు షాపును తెరిచి ఉంచకుండా సమయానికి షాపు బంద్ చేసుకోవాలని కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. భారీ శబ్దాలతో ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్న ద్విచక్ర వాహనదారులపై హనుమకొండ ట్రాఫిక్ పోలీసులు చర్యలు చేపట్టారు. పెద్దగా శబ్దాలు వచ్చేలా మార్పులు చేసిన సైలెన్సర్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు రోడ్ రోలర్తో తొక్కించి ధ్వంసం చేశారు. భారీ శబ్దాలతో ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్న ద్విచక్ర వాహనాలపై 2 నెలలుగా ప్రత్యేక డ్రైవ్ చేపట్టిన హనుమకొండ పోలీసులు ఇప్పటి వరకు 262 బైక్ సైలెన్సర్లను ధ్వంసం చేశారు. శబ్ద కాలుష్యానికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ట్రాఫిక్ ఏసీపీ సత్యనారాయణ హెచ్చరించారు.
ఇప్పటివరకు మనం 262 మనం సైలెన్సర్ని స్మాష్ చేయడం జరిగింది. ఇంతవరకు 2020, 23, 2024లో ఇప్పటివరకు 1192 సైలెన్సర్లు బండ్లు సీజ్ చేయడం, వాళ్ళ కేసులు బుక్ చేయడం జరిగింది. ఇక ముందు ఎవరైనా ఎటువంటి పరిస్థితులు పాటుపడితే కనుక ఆ బండ్లు వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం కూడా మేము రికమెండ్ చేస్తాం. 3 మంత్స్ పాటు వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం, బండి సీజ్ చేస్తాం. అదేవిధంగా మాడిఫైడ్ చేసిన వెహికల్స్ మీద మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం దాన్ని.
సికింద్రాబాద్ బోయినపల్లి పిఎస్ పరిధిలో డైరీ ఫామ్ ప్రధాన రహదారిపై లిక్కర్ లోడ్తో వెళ్తున్న వాహనం బోల్తా కొట్టింది. అయితే టైర్ పంచర్ కావడంతో అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి వాహనం బోల్తా కొట్టగా అందులో ఉన్న లిక్కర్ బాటిళ్లు కింద పడి పగిలిపోయాయి. దాదాపు 3 లక్షల విలువైన లిక్కర్ బాటిళ్లు ధ్వంసం అయినట్లుగా అంచనా వేస్తున్నారు. ఘటనా స్థలికి చేరుకున్న బోయినపల్లి పోలీసులు డైరీ ఫామ్ వద్ద ప్రధాన రహదారిపై లారీ బోల్తా పడడంతో ట్రాఫిక్ అంతరాయం కాకుండా వాహనాన్ని అక్కడి నుండి తొలగించే ప్రయత్నం చేస్తున్నారు.